చిత్తూరు జిల్లా కుప్పంలోని ఎన్టీఆర్ విగ్రహం ముందు హిమబిందు అనే మహిళ నిరసన తెలిపింది. కుమార్ అనే వ్యక్తి తమ ఇంటికి వెళ్లే దారిని ఆక్రమించుకున్నారని ఆరోపించింది. ఇంటికి వెళ్లేందుకు దారి లేకపోవడంతో చేసేదేమీ లేక నిరసనకు దిగినట్లు తెలిపింది. ఈ విషయంపై గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసినా తిరిగి తననే బెదిరించినట్లు హిమబిందు ఆరోపించింది. మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్లినా లాభం లేకుండా పోయిందని, రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేయమని అసభ్యంగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేసింది.
హై.
అసలు బతకలేము ఇంకా వాళ్ళ దగ్గర. వాళ్ళు కొట్టినా తిట్టినా ఏం చేసినా మనం పడి ఉండాల్సిందే. ఎందుకు కావాలి సార్ ఈ బతుకులో?
అంటే ఇప్పుడు ఆ ల్యాండ్ని ఆక్రమించుకునే వాళ్ళు ఏ కష్టమా?
సార్ ఎస్సీ ఎస్టీ అంటే సార్ అది నాకు తెలీదు, వీళ్ళు చెప్పినారు, పోలీసులు చెప్పినారు.
ఏమని?
వాళ్ళు ఎస్సీ ఎస్టీ మా నీ మీద కేసు పెడితే నువ్వేం చేస్తావు, నువ్వు అసలు ఏమి చేయలేవు, ఒక ఆడదాన్ని తిరగలేవు అని వాళ్ళే నాకు చెప్తా అన్నారు. ఇంకెవరు కాపాడతారు సార్ మమ్మల్ని?
అట్లా అన్ని డిపార్ట్మెంట్లో ఎవరు మా చెప్పింది?
ఇప్పుడు ఎవరున్నారు నాకు తెలియదు, పేర్లు కూడా తెలియదు సార్. లాస్ట్ టైం ఉన్న C I S I
అంటే మీరు స్టేషన్కి ఎప్పుడు పోయినప్పుడు ఈ మాట చెప్పినారమ్మా?
last year sir, one year పైన అవుతుంది సార్ వచ్చి. తర్వాత రీసెంట్గా కూడా వెళ్ళొచ్చినాను, ఎవరు పట్టించుకోరు సార్.
అంటే అంటే గతంలో సిఐ గారు వేరే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం సిఐ చేంజ్ అయినారు. ఈయన ఏమన్నా కలిసినారా?
నాకు ఇప్పుడు ఎవరున్నారో కూడా తెలియదు సార్. నాకు నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు, అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనే ఉద్దేశం కూడా లేదు. అసలు ఏ ఆఫీసర్ పట్టించుకున్నాడు సార్? ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో ఒకసారి వెళ్ళి చూడండి, హిమబిందు అని పేరు చెప్పండి, వాళ్ళే చెప్తారు. హిమబిందు అని పేరు చెప్తే నేను ఎవరో వాళ్ళు చెప్తారు.